హలో అండి, ఈరోజైతే మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనము వివేకానంద నగర్లో ఉన్న సురేష్ శారీస్కి అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర ఏంటంటే వీళ్ళది హోల్సేల్ షాప్ అండి. లాస్ట్ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి కూడా వీళ్ళు షాప్ రన్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర ఏంటంటే కంప్లీట్గా హోల్సేల్ ఉంటుందండి. లాస్ట్ త్రీ మంత్స్ నుంచి వీళ్ళు రీటైల్గా కూడా ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే కస్టమర్స్ అందరూ అడుగుతున్నారంట. సో మీరైతే వీళ్ళది బయట షాప్స్తో అయితే కంపేర్ చేసుకోవచ్చండి. మనకి వీళ్ళ దగ్గర ప్రైసెస్ అయితే రీటైల్గా అయినా హోల్సేల్గా అయినా కూడా చాలా బయట కంటే కూడా చాలా తక్కువ ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ sarees అయితే మనకి బనారస్ sarees అండి, చాలా బాగున్నాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ కానీ sarees కానీ చాలా బాగుంటాయి. మీరు నేనేం చెప్తున్నా అంటే మీరు ప్రత్యేకంగా కొనమని చెప్పట్లేదు, బట్ ఒకసారి అయితే విజిట్ చేయండి. మీరు విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది ఇక్కడ sarees ఎలా ఉంటున్నాయి ఏంటి, ప్రైసెస్ కూడా మీకు తెలిసిపోతాయి. సో ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి. నేనైతే మాత్రం వీళ్ళ షాప్ని ప్రిఫర్ చేస్తున్నానండి, ఎందుకంటే sarees అంత బాగున్నాయి. సో ఒకవేళ నచ్చితే కనుక ఆన్లైన్ పర్చేస్ చేసుకోండి, లేకపోతే ఆఫ్లైన్లో కూడా పర్చే మీరు ఆఫ్లైన్లో విజిట్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. సో ఇంతకంటే మంచి కలెక్షన్ చాలా చాలా ఉందండి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్ కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సూపర్ sarees అయితే చూడబోతున్నాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
మంచి డూపియానా తస్సర్ అండి, మంచి మిక్సింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. మనం దీనికి ఆఫర్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రేంజ్కి ఇస్తున్నాము కస్టమర్కి.
ఆహా, ఓకే
అది కూడా లిమిటెడ్ డేస్ వరకు ఉంటుందన్నమాట.
ఓకే ఓకే
చాలా గ్రాండ్గా ఉంటుంది. మంచి స్టిఫ్ మెటీరియల్ లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది.
ఓకే.
మిడిల్ ఏజ్ నుంచి అప్పర్ ఏజ్ దాకా ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది నాన్న saree అయితే. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంటే నేనే నమ్మలేకపోతున్నా.
చా ఫ్యాబ్రిక్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు మేడం.
అదే కదా, అందుకే అంటున్నా.
చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్లో వస్తుంది మీకు.
ఓకే, చాలా బాగుంది.
ఇది వచ్చి థ్రెడ్ వీవింగ్ ఉంటుంది అండ్ అప్పర్ బార్డర్ కానీ పళ్ళు కానీ మంచి జరీ వీవింగ్ అనేది వస్తుంది.
ఓకే
మంచి బనారసి వీవింగ్ అనమాట. ఆల్ ఓవర్ కూడా మీకు ఇదే బ్యూటిఫుల్ ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది. ఈ థ్రెడ్ కాంట్రాస్ట్ వచ్చేసి మన పళ్ళు మ్యాచింగ్ ఉంటుంది దానికి తగ్గట్టు.
ఓకే ఓకే. ఈ వీవింగ్ అనేది, బుటీస్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ ఉంటాయి కదా నాన్న?
స్టార్టింగ్ నుంచి అంతే ఉంటుంది మేడం.
ఓకే
చాలా మంచి soft and light weight.
Okay okay. ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్, స్ట్రైప్స్ బ్లౌజ్ వస్తుంది మనకి. మనకి పట్టి ఏ కలర్ వస్తుందో మెరూన్ కలర్కి ఈ పట్టికి మ్యాచింగ్కి మనం బ్లౌజ్ అండ్ బాడీ పార్ట్ పైన థ్రెడ్ వీవింగ్ తీసుకున్నాం.
ఓకే, బ్లౌజ్ హైలైట్ అవుతుంది.
చాలా అవుతుంది మేడం. పళ్ళు కూడా చూసాక చాలా సింపుల్ పళ్ళు ఉంటుంది. కలర్ వచ్చేసి మంచి పీచ్ పీచ్ పింక్ అంటారు, కొంచెం మంచి పేస్టల్ కలర్సే. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి మంచి black with red, pista green with green, మంచి డార్క్ రెక్సోనా గ్రీన్, మంచి రస్ట్ కలర్ అండ్ మంచి మెంతి గ్రీన్ అండ్ హాఫ్ వైట్.
ఎయిట్ హండ్రెడ్ అంటే అసలు
చాలా మంచి రీజనబుల్ ప్రైస్ ఎయిట్ హండ్రెడ్కి.
ఓకే ఓకే ఓకే
సింగిల్ saree కూడా మీకు ఎక్కడికైనా డెలివరీ ఉంటుంది అదే ప్రైస్కి.
చాలా బాగున్నాయి sarees అయితే.
ఈజీగా మీకు ఎయిటీన్ హండ్రెడ్ అబౌవ్నే నడుస్తుంది మేడం ప్రెసెంట్ రేట్.
అవునవునవును అవును.
మనమైతే డైరెక్ట్ ఫిఫ్టీ ఆఫ్లోనే చేసేస్తున్నాం అనమాట, direct Weaver rate.
Okay okay
ఈరోజు మన ఎక్స్క్లూజివ్ ఐటమ్ వచ్చేసి మంచి డోలా జార్జెట్ అండి. చాలా మంచి ప్రై రీజనబుల్ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ మన ప్రైస్ ఉంటుంది.
ఓకే ఓకే
ఆల్ ఓవర్ కూడా మంచి రిచ్ సీక్వెన్స్ వర్క్ వచ్చేసి మీకు వర్టికల్గాను చాలా గ్రాండియర్గా మంచిగా క్లాసిక్గా చిట్పల్లు అనేది చాలా మంచి ఫాలింగ్ మెటీరియల్ మేడం.
బాగుంది. క్లాత్ చాలా బాగుందమ్మా.
యంగ్స్టర్స్కి అయితే చాలా మంచి ఫేవరబుల్ కాన్సెప్ట్ ఇది.
ఓకే, చాలా బాగుంది.
చాలా రీజనబుల్ ప్రైస్గా మనకి సెవెంటీన్ హండ్రెడ్ రేంజ్కే ఈ ప్యూర్ క్వాలిటీ వచ్చేస్తుంది.
ఓకే ఓకే
ఫ్యాబ్రిక్ కూడా మనం మిక్సింగ్లో చేయించాం మేడం, డోలా ప్లస్ జార్జెట్ మిక్సింగ్ అనమాట.
ఓకే
ఫాలింగ్ మెటీరియల్లో చాలామంది రిక్వైర్మెంట్ ప్రకారం ఈ మోడల్ అనేది చేయించాము.
ఓకే చూడ్డానికి చాలా గ్రాండ్ లుక్ అనిపిస్తుంది saree.
గ్రాండ్గా ఉంటుంది. అవును మేడం, మీకు ప్యూర్ ముంగా పట్టు అనేది ఉంటుంది, బనారస్ ఫ్యాబ్రిక్ ఆ షేడ్లో మీకు ఉంటుంది. ఈజీగా three thousand five hundred market price వెళ్తుంది ఆన్లైన్ ప్రైస్.
ఓకే.
మనది డైరెక్ట్ సింగిల్ saree కూడా సెవెంటీన్ హండ్రెడ్ రేంజ్కి మనం సప్లై చేస్తాం అనమాట వరల్డ్ వైడ్గా. అండ్ దీని బార్డర్ కూడా చాలా బాగుంటుంది మేడం, మంచిగా అజ్రక్లోనే మంచి ఫ్లోరల్ వీవింగ్ అనమాట.
Okay okay okay
కొత్తగా ఫస్ట్ ప్రింట్స్ వచ్చాయి, అదే ప్రింట్ షేడ్లో మనం వీవింగ్ అనేది చేపించేసాం. మంచి షార్ట్ ఇంచ్ బార్డర్లో మీకు సెల్ఫ్ కలర్ వస్తుంది.
ఓకే
అండ్ మీకు బాడీ మొత్తం కూడా ఆల్ ఓవర్ కూడా ఇదే బ్యూటిఫుల్ ప్యాటర్న్, మీకు వర్టికల్ లైన్స్ ప్లస్ సీక్వెన్స్ అనేది పళ్ళు దాకా ఇదే కంటిన్యూ అవుతుంది. అండ్ down border కూడా as it is same upper బార్డర్లానే క్లాసిక్గా మన ప్యాటర్న్కి సెట్ అయ్యేటట్టు తీసుకున్నాం దీనికి.
okay okay
and దీనికి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు అండి. చాలా మంచి సింపుల్గా ఇప్పుడు ఎట్లనో మనకి rich border and rich body part వచ్చింది కాబట్టి కొంచెం క్లాస్ లుక్ కోసం మనం పళ్ళు అనేది షార్ట్ తీసుకున్నాం.
short పళ్ళు. ఓకే, బ్లౌజ్ వచ్చి బనారస్.
బ్లౌజ్ వచ్చేసి స్పెషల్గా చేయించాం, నార్మల్ రన్నింగ్ బ్లౌజ్ దీనికి ఉంటుంది.
ఓకే
అండ్ దీనికి ఫ్యాబ్రిక్ కూడా మీకు ముంగా ఫ్యాబ్రిక్ వస్తుంది బ్లౌజ్కి. దీనికి ఎట్లాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండవు, మీకు same as it seventeen hundred రేంజే పడుతుంది.
ఓకే,
సీక్వెన్స్ బ్లౌజ్ వచ్చి యాంటిక్ వీవింగ్ బుట్టాస్ అనేది సెల్ఫ్ కలర్లో చాలా బాగా అట్రాక్ట్ అవుతుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది చీర.
అండ్ దీనిలో కలర్స్ కూడా చాలా మంచి కలర్సే మేడం.
ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి నాన్న.
మన కస్టమర్స్ ఏంటంటే రెగ్యులర్గా కాకుండా రేర్గా అడుగుతూ ఉంటారు, సో ఆ ప్రకారం మనం కొంచెం రేర్గానే చేయించాం.
ఓకే,
బాటిల్ గ్రీన్, మంచి మెరూన్ బ్రౌన్ మిక్సింగ్ షేడ్. ఈ సెట్కి మెయిన్ కలర్ థిక్ రెడ్, ఇది వచ్చి మంచి క్లాసీ మెరూన్ షేడ్, మంచి రాణి పింక్ అండ్ మంచి నావీ బ్లూ. ఇవి కలర్ సెట్ ఉంటుంది.
చాలా బాగుంది.
ఇది కనుక మన కస్టమర్స్ ఎవరైనా సెట్ వైజ్గా తీసుకుంటే కనుక దీనికి స్పెషల్ ప్రైస్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, అంటే ఇంక ఓకే
సో మన సెవెంటీన్ హండ్రెడ్ రేంజ్ కూడా బయట హోల్సేల్ ప్రైస్ కంటే తక్కువే ఉంటుంది,
ఓకే ఓకే ఇంకా హో ఎవరైనా హోల్సేల్గా తీసుకుంటే, ఎక్కువ తీసుకుంటే వాళ్ళకి ఇంకా ప్రైస్ తగ్గిస్తారు.
వాళ్ళకి ఇంకా బెనిఫిట్ ఉంటుంది ప్రైస్ అనేది.
Okay ఓకే ఓకే
అండ్ ఈ ప్యాటర్న్ వచ్చి సెవెంటీన్ హండ్రెడ్.
okay
and next వచ్చేసి ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసి గద్ది సిల్క్ బాందిని మేడం.
okay
చాలా మంచి ఎక్స్క్లూజివ్ మోడల్ అనమాట. మనమైతే డైరెక్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్కి ఇచ్చేస్తాం ఇది ఫ్యాబ్రిక్. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కలర్ వచ్చేసి మంచి red colour with green combo.
వెయిట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది, వెయిట్ మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఒరిజినల్ బాందీ అనేది మనకి క్రష్డ్లో వస్తుంది, ఎక్కడైనా గుర్తుపెట్టుకోవాలి, క్రష్డ్లో వస్తుంది.
అవునవును, క్రష్లో వస్తుంది. అవును.
మనం దానికి ఫినిషింగ్ చేయించుకోవాలి.
ఓకే
చాలా మంచి కాంబోలో మీకు కాంట్రాస్ట్ వచ్చేసి మంచి ఫ్లోరల్ వీవింగ్ బార్డర్ వస్తుంది, మంచి స్కర్ట్ బార్డర్ అంటారు. మంచి బాటిల్ గ్రీన్ షేడ్ పైన మీకు మంచి గోల్డ్ జరీ వీవింగ్ అయితే వచ్చేసింది. అండ్ ఇదే కాంబోలో మనకి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ మంచి రిచ్ క్వాలిటీలో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మంచి రిచ్ ఫ్లోరల్ పళ్ళు, మంచి గ్రాండ్ వ్యూ ఉంటుంది మీకు. ఫండ్స్ ఫినిషింగ్ అయితే కనుక సూపర్గా ఉంటుంది. జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్కే మనం సేల్ చేస్తున్నాం, డైరెక్ట్ హోల్సేల్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి special brocade blouse with flower బుట్టా స్టైల్లో మనకు బార్డర్కి కానీ పళ్ళుకి కానీ మ్యాచింగ్లో చేయించామన్నమాట కాంట్రాస్ట్లో. అండ్ దీనిలో కలర్స్ కూడా కస్టమర్స్ చాయిస్ కోసం లైట్ కలర్స్ అండ్ డార్క్ కలర్స్లో చేయించాము. ఇది వచ్చేసి మంచి green with purple shade. And next వచ్చేసి మంచి maroon shade with baby pink. చాలా మంచి funky colours and rare colours కాంబినేషన్సే ఉంటాయి మేడం. అండ్ దీనికి కూడా మంచి mehndi green with purple shade, మంచి parrot green with navy blue, మంచి baby pink with rani pink, మంచి dark mustard with orange mixed with purple shade, and మంచి mustard with green colour shade. ఇవన్నీ కలర్స్ వస్తాయి మీకు. సెట్ వైజ్గా తీసుకుంటే దీనిపైన కూడా బెనిఫిట్ ఉంటుంది ప్రైస్ అనేది. సింగిల్ saree కూడా మీకు ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్కి ఎక్కడికైనా సేమ్ అదే వరల్డ్ వైడ్గా డెలివరీ అనేది ఉంటుంది.
okay
మంచి హై ట్రెండ్ మేడం, ప్రెజెంట్ బాగా నడుస్తుంది అనమాట. క్రష్డ్ టిష్యూ అని విత్ shimmer mixed వచ్చేసి క్లాసిక్గా మీకు బార్డర్ అనేది కాంట్రాస్ట్ వచ్చి శారీలంతా క్రష్డ్ వస్తుంది.
okay okay
without బుట్టాలో చాలా బాగుంటుంది అండ్ లైట్ వెయిట్గా చాలా బాగా సెట్ అవుతుంది. మన హోల్సేల్ ప్రైస్ వచ్చేసి దీన్ని fifteen fifty with rich quality pallu and brocade బ్లౌజ్తో వస్తుంది. అండ్ saree మొత్తం కూడా ఇలా వితౌట్ బార్డర్స్లో చాలా క్లాసిక్గా అఫీషియల్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో షైన్ మాత్రం మంచి డైమెన్షన్ వస్తుంది మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ రేంజ్కే. అండ్ బార్డర్ కూడా మంచి కాంట్రాస్ట్లో మీకు చూసారు కదా, మంచి మ్యాంగో సైజ్లో మీకు మీడియం సైజ్లో మీకు అప్ అండ్ డౌన్ బార్డర్ కూడా సేమ్ ఇదే మంచి సిల్వర్ వీవింగ్ వస్తుంది. అండ్ దీనికి పళ్ళు కూడా మంచి ఫ్లోరల్ మనకి బార్డర్ టైప్కి సెట్ అయ్యేటట్టు సేమ్ అదే బ్లూ కలర్ కాంబినేషన్ పైన మనం సిల్వర్ వీవింగ్ అనేది తీసుకున్నాం. అండ్ దీనికి బ్లౌజ్ కూడా స్పెషల్గా బ్రోకెడ్ మ్యాంగో వీవింగ్ బార్డర్ అనమాట, బ్లౌజ్ అనమాట.
okay.
చాలా బాగుంటుంది మేడం. లైట్ వెయిట్లో యంగ్స్టర్స్ చాలా ఇష్టపడతారు ఇవి. కొంచెం పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది.
Night పార్టీస్కి మంచి లుక్ వస్తుంది.
చాలా ఫొటోస్ ఇలా దిగుదాం అనుకుంటారు కదా, వాళ్ళు కూడా చాలా మంచిగా వస్తాయి.
Okay
and దీంట్లో కలర్స్ వచ్చేసి saree అయితే ప్లెయిన్ విత్ పింక్ బార్డర్ ఇది, నెక్స్ట్ వచ్చి విత్ గ్రీన్ బార్డర్, నెక్స్ట్ వచ్చేసి మంచి పీచ్ బార్డర్, అండ్ నెక్స్ట్ మంచి నావీ బ్లూ బార్డర్.
okay
ఇక్కడ కామన్ ఏంటంటే బాడీ పార్ట్ అనేది కామన్ సేమ్ కలర్, మనకి బార్డర్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. And direct fifteen fifty range మన హోల్సేల్ ప్రైస్.
okay.
చూసారు కదండి, sarees అన్నీ కూడా అన్నీ కూడా మనకి బడ్జెట్ ప్రైస్లో ఉన్నాయండి. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి అన్నీ కూడా మనకి బయట కంటే కూడా చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే దొరుకుతున్నాయండి. అండ్ ఈ sarees మీరు కంపేర్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఒక రెండు మూడు వీడియోస్ చేస్తున్నాను. వీటి ప్రైసెస్ అండ్ మనం ప్రీవియస్గా చేసిన ప్రైసెస్ కూడా కంపేర్ చేసుకోండి. సో మనకైతే అక్కడికంటే కూడా ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయండి. సురేష్ sarees అండి. వీళ్ళ షాప్ వచ్చేసి వివేకానంద నగర్లో మన DAV Public School పక్కనే ఉంటుంది. మీరైతే ఒకసారి విజిట్ చేయండి షాప్ని. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా షాప్ని అయితే విజిట్ చేయండి. మీకు తెలుస్తాయి ఎలా ఉన్నాయి క్వాలిటీస్ ఏంటి, అండ్ క్వాలిటీనే కాకుండా మనకి ప్రైసెస్ కానీ అండ్ మెటీరియల్ కానీ ఎట్లా ఉన్నది అనేది తెలుస్తుంది. సో తప్పకుండా విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతోటి తప్పకుండా కలుద్దామండి. Thank you.